కొందరు రాజకీయ నాయకులు అనవసర రాదంతంతో ఓ భూయజమాని తన భూమిలో గోతులు తీయడంతో అక్కడ ఉన్న కాలనీవాసులు తీవ్ర ఇబ్బంది పడ్డారు. గత 2 రోజులుగా ఆదర్శ్ నగర్, సాయిపూర్ ప్రాంతాలకు వెళ్లే వరకు ఇబ్బంది పడ్డారు. దీంతో స్పందించిన municipal councillor Neeraja, commissioner Vikram Simha Reddy MLA దృష్టికి తీసుకెళ్లారు. దీంతో స్థానిక ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి భూ యజమానితో మాట్లాడి గోతిని మూయించే విధంగా చేశారు. ఈ సందర్భంగా మున్సిపల్ కమిషనర్, కౌన్సిలర్లు మాట్లాడుతూ కొందరి నాయకుల రాదంతంతో స్కూల్ యాజమాని తన భూమిలో గోతులు తీయడం జరిగిందని, దీంతో అక్కడ ఉండే ప్రయాణికులకు ఇబ్బంది ఏర్పడిందని గుర్తించడం జరిగిందని అన్నారు. ఎమ్మెల్యే సర్వతో ఆ భూ యజమాని రాబోయే కాలంలో ప్లాట్ లేఅవుట్ చేస్తే అందుకు రోడ్డు కోసం సహకరిస్తామని తెలపడంతో యాజమాని సానుకూలంగా స్పందించి గోతులు మూసివేసినందుకు సహకరించడం జరిగిందని తెలిపారు.
మనకేం ఇబ్బంది లేదు. ఏమంటే అంత ఇబ్బంది కావద్దు ఇప్పుడు వర్షాకాలం.
లేదని లేదు, ఇప్పుడు కాదు, ఎప్పుడో కబ్జా అయింది మొత్తం.
ప్రస్తుతానికి ఎమర్జెన్సీగా అయితే నడవాలి రోడ్డు.
ఈ పార్కు మోరి కట్టినప్పుడే ఇక్కడ జరిగింది.
ప్రస్తుతానికి బంద్ చేయకుండా సంజాయిస్తున్నాం. అయితే
కట్ట చేసిండు.
ఎవరన్నప్పుడు ఒకటోసారి ఆ పేపర్ వాళ్ళ దగ్గర అయితే ఆయన దగ్గర ఏవైతే ఉన్నాయో అది తీసుకుని పోయి ఆయన ఉన్నప్పుడు 100% ఆయన ఆక్యుపై చేసుకోవాలి.
కరెక్ట్ ఇవ్వాల్సి వస్తుంది.
ఇప్పుడు పక్కన ప్లాట్లోని రెచ్చగొట్టుడు తప్పు కదా,
ఎవరైనా కూడా అది మనం మధ్యలో నేనైతే మాట్లాడను, కానీ
రెచ్చగొట్టుడు తప్పు కదా, ఇష్టం వచ్చినట్టు మాట్లాడు తప్పు కదా. వాడు పట్టా ల్యాండ్ ఉన్న ఊరోడు, సొంత ఊరోడు, మనం ఎక్కడి నుంచో వచ్చినోడం, వాడిని బెదిరిస్తే ఎట్లా?
ఏమో ఒక గంట సేపు నడవకపోతే ఎట్లా? విజిట్ చేసుకున్నప్పుడు వస్తాం.
కలిసి
ఆయన కంపెన్సేషన్ ఇచ్చి ల్యాండ్ మనం తీసుకోలేదు కాబట్టి ఓనర్కు సంజాయించి తీస్తున్నాం.
గతంలో ఇది చెరువు కట్ట, గతంలో ఇది చెరువు కట్ట.
ప్రజెంట్ ఉంది చెరువు కట్ట ఇంత పెద్దగా లేదు, ఆ లాస్ట్కి వెళ్ళి ఉంది అనేది మాకు చూపిస్తున్నారు. ఆ లాస్ట్కి వెళ్ళి ఉందంట చెరువు కట్ట, మేమైతే చూడలేదు. కానీ ప్రస్తుతం ఉన్న ల్యాండ్ అయితే ల్యాండ్ ఓనర్దే, అక్కడి వరకు చెరువు కట్ట కానుకున్న వరకు ఓనర్దే అనేది చూపిస్తున్నారు.
అసలు ఒప్పుకుంటాం.
ప్రజెంట్గా ఆయనకు సంజాయించి రోడ్డు ఫార్మేషన్ చేస్తున్నాం, రోడ్డు క్లియర్ చేస్తున్నాము.
వాళ్ళకి సంబంధించిన డాక్యుమెంట్ ఏమైనా ఉంటే చూపించమని దానికి
తర్వాత
వస్తే వాళ్ళకి కూడా తీసుకొని వస్తాం.
అన్నా నేను, నీకు వస్తుంది కాబట్టి నువ్వు ఎవరో కడీలు వేసుకొని నువ్వు ఆక్యుపై చేసుకొని చెప్తున్నాను.
ఇప్పుడు లీగల్గా ఏది ఉంటే అది చేద్దాం. ప్రస్తుతానికి మనుషులు నడవడానికి, వెహికల్స్ తిరగడానికి అయితే రోడ్ అవసరం ఉంది,
ఆల్టర్నేట్గా ఎమ్మెల్యే పర్మిషన్
చేసిండు ఆల్రెడీ కడీలు వాస్తే మేమే తీపిచ్చినాం ఆ రోజు రోడ్డు కావాలని గల్లీలో.
రోడ్ చేద్దాం. తర్వాత లీగల్గా ఏది ఉంటే అది ప్రొసీడ్ అవుదాం. ఒకవేళ నిజంగానే ల్యాండ్ ఓనర్ ఉంటే ఆయనకు కంపెన్సేషన్ ఇచ్చి తీసుకోవాల్సి వస్తుంది, లేదా ఆయన లేఅవుట్ చేస్తే మనం రోడ్ అన్న ఫార్మేషన్ చేయించుకోవాల్సి వస్తుంది.
అవును.
ఇంత రోడ్ అవసరం ఉంది, మాస్టర్ ప్లాన్ ప్రకారం ఈ రోడ్ ఇవ్వమని మనం అడిగి తీసుకోవడానికి వస్తుంది. కానీ మేము ల్యాండ్ గుంజుకొని చేస్తామని ఇంకెప్పుడు రాదు కదా మనకు. ప్రస్తుతానికి ఆయనకు సంజాయించి ఒప్పించి పనిచేస్తున్నాము. ఫ్యూచర్లో లీగల్గా ఎట్లుంటే అట్లా ప్రొసీడ్ అవుదాం.
పాతకుంట పార్కు సమీపంలో కట్టమైసమ్మ టెంపుల్ ముందర పాతాండూరు వాసులు వారి సొంత ల్యాండ్ ఉంది. వారు ఇంతకుముందు కూడా కడీలు వాతినప్పుడు మేము వాళ్ళతో మాట్లాడి కాంప్రమైజ్ చేసి పక్కకు జరపడం జరిగింది. ఎందుకంటే వాళ్ళ సొంత ల్యాండ్ అయితే ఉంది, లేదు అని చెప్పట్లేదు. మేము పబ్లిక్కి ఇబ్బంది కలిగే విధంగా చేయొద్దని వాళ్ళని రాత్రి నుండి ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళాము, శ్రీనివాస్ రెడ్డి అన్న గారి దృష్టికి తీసుకెళ్ళాము. శ్రీనివాస్ రెడ్డి అన్నతోని కూర్చోబెట్టి మాట్లాడిపించి వారిని కాంప్రమైజ్ చేసి పబ్లిక్కి ఇబ్బంది కలిగే విధంగా చేయకూడదని చెప్పి కమిషనర్ గారికి చెప్పంగానే సార్ జేసీబీ పంపించి ఈరోజు పూడ్చడం జరుగుతుంది. ఎందుకంటే పబ్లిక్ని రెచ్చగొట్టే విధంగా కూడా ఇక్కడున్న ప్లాట్ వాస్తవులు, ప్లాట్లు ఉన్న వాళ్ళు కానివ్వండి, ఎవరైనా రెచ్చగొట్టే విధంగా మాట్లాడకండి. ఎందుకంటే అందరికీ అవసరమైన ప్రదేశాలు, ప్లాట్లు ఉన్నాయి. ఇక్కడ మంచి ఏరియా ఉంది. మా కాలనీ వాసులు మంచి స్థాయిలో ఉన్న వాళ్ళు ఉన్నారు. మీరు ఏదో ఎక్కడో నుంచో వచ్చి ఇక్కడ కబ్జాలు చేసి మీరు ఫంక్షన్ హాల్ కట్టి ఇక్కడున్న కాలనీ వాసులను రెచ్చగొట్టే విధంగా మాట్లాడొద్దని వారికి విన్నవించుకుంటున్నాను. ఎందుకంటే తులసీనగర్ అంటే మా చాలా మంచి ప్రాంతము. ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళంతా టీచర్స్ మంచి మంచి వాళ్ళు ఉన్నారు. ఇక్కడ అలాంటి ఏమీ జరగయి. కాబట్టి ఒకటే చెప్తున్నాను, మా దగ్గర ఎవరైనా ఇప్పుడు చాలామంది కబ్జాలకు గురి అయి ఉన్నాయి. అవి కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్ళాము, కోర్టులో ఉన్నాయి. అవిటిని కూడా త్వరలో ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్ళి ప్రాబ్లం సాల్వ్ చేస్తాము. అంతవరకు వీలైతే ఎవరైతే ప్లేస్ వాళ్ళు ఉన్నారో వాళ్ళకు ఓపిక పట్టాల్సిందిగా కోరుకుంటూ ఈరోజు ఇక్కడ మూపియడం జరుగుతుంది. పాతకుంట ప్రాంతంలో కట్టమైసవ టెంపుల్ అపోజిట్లా ఇది ఏదైతే పాత వాస్తవ్యులు వాళ్ళ పట్టా ల్యాండ్ ఉందని కాల్వ తవ్వడం జరిగింది. దాన్ని ఎందుకంటే ఇంతకుముందు సర్వే పెట్టారంట 3 రోజుల క్రితము. ఆ సర్వేకి వాళ్ళు కూడా పక్క ల్యాండ్ అని వాళ్ళు వస్తే వాళ్ళని రెచ్చగొట్టే విధంగా మాట్లాడినందుకు మేము అట్లా తవ్వాల్సి వచ్చింది. మేము కూడా మా ల్యాండ్ ఉంది, మేము మా ల్యాండ్లోనే రోడ్ ఉంది, మేము అది చూపిస్తాము. ఎవరైతే మేము ఆక్యుపై చేస్తున్నామన్నారో వాళ్ళను ముందుకు రమ్మనండి అని వాళ్ళు కూడా సవాల్ విసురుతున్నారు మా ముందర.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.